రాంపూర్ గ్రామం, తలకొండపల్లి మండలం, రంగారెడ్డి జిల్లా ఉచిత వైద్య శిబిరాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. Kamineni hospitals, Lions Club of Amangal, Uppala charitable trust సౌజన్యంతో ఈ గ్రామానికి సంబంధించిన మంచి స్వభావం ఉండి గ్రామంలో 10 మందికి సహాయం చేయాలని ముఖ్య నాయకుల అందరి సౌజన్యంతో ఈరోజు రాంపూర్ గ్రామంలో 225 మంది పేషెంట్లు దీన్ని సద్వినియోగం చేసుకున్నారు. ఈ గ్రామస్తులకందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నా. గత కొద్ది కాలంగా తలకొండపల్లి మండలంలోని 30 గ్రామ పంచాయతీలలో పెద్ద గ్రామాలను ఎంచుకొని 30 రోజులు నిరవధికంగా చేద్దామనుకున్నాం. కొద్ది రోజుల నుండి వర్షాల కారణంగా ఒక వారం రోజులు ఈ ఉచిత వైద్య శిబిరాలను నిలిపివేయడం జరిగింది. మళ్ళీ ఈ రోజు నుంచి స్టార్ట్ చేయడం జరిగింది. వచ్చే రోజులలో అన్ని గ్రామాలను పూర్తి చేసి ఇక్కడున్న పేదవాళ్లకు సహాయం చేయాలని, గ్రామీణ ప్రాంతాల్లో ఉన్న పేదవాళ్లకు వైద్యాన్ని అందించి వాళ్ళలో ఆరోగ్యాన్ని నింపాలనే దృఢ సంకల్పంతో ఉప్పల చారిటబుల్ ట్రస్ట్ ప్రతి సంవత్సరం కూడా హెల్త్ క్యాంపులను నిర్ణయిస్తుంది, చేస్తుంది. దాంట్లో భాగంగా ఈ సంవత్సరం ఇప్పుడున్న ఈ విష జ్వరాలు, ఇప్పుడు ఈ వర్షాలకు గ్రామాలలో వస్తున్న జ్వరాలను దృష్టిలో ఉంచుకొని ప్రజలకు సేవ చేయాలి, పేదవాళ్లకు, గ్రామీణ ప్రాంతంలో ఉన్న పేదవాళ్ళకి వైద్యాన్ని అందించాలనే ఆలోచనతోటి ఈ కార్యక్రమాన్ని చేయడం జరుగుతుంది. దాన్ని సద్వినియోగం చేసుకున్న ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఈ గ్రామీణ ప్రాంతాల్లో ఈ ఉచిత శిబిరాలను ఏర్పాటు చేస్తున్న సమయంలో గ్రామాలలో ఉన్న మంచి సౌదర్యం హృదయం ఉండి మంచి ఆలోచన ఉన్న యువకులు, నాయకులు సహకరిస్తున్న వాళ్ళందరికీ, పత్రికా మిత్రులకి అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నా.
తలకొండపల్లిలో పొద్దై పొడిసిండే వెంకటేశన్నో, కల్వకుర్తి కంటి పాపాయ ఉప్పల వెంకటేశన్నో.
తలకొండపల్లిలో పొద్దై పొడిసిండే వెంకటేశన్నో, కల్వకుర్తి కంటి పాపాయ ఉప్పల వెంకటేశన్నో.
బాలయ్య సుగుణమ్మ కడుపులో పుట్టి పట్టుదలతో మెట్టు మెట్టు ఎదిగినాడు, రాజకీయాలల్ల రాటు తేలినాడు, జెడ్పీటీసీగా జనము గుండెల్లో నిలిసిండు.
జెడ్పీటీసీగా జనము గుండెల్లో నిలిసిండు.
ఆహా, తలకొండపల్లిలో పొద్దై పొడిసిండే వెంకటేశన్నో, కల్వకుర్తి కంటి పాపాయ ఉప్పల వెంకటేశన్నో. సర్పంచిగా జనము మనసు గెలిసిండు, సమాజ సేవయే లక్ష్యంగా తెలిసిండు, మండల జనుల గుండెల్లో నిలిసిండు, కల్వకుర్తి కాంతి వెలుగైనాడు.
కల్వకుర్తి కాంతి వెలుగైనాడు.
ఆ పేదల కంచంలో పెరుగన్నమమ్మో వెంకటేశన్న, రామసక్కానోడు ప్రేమగల్లోడే అన్నమాయన్నా.
నిరుపేద గడపల్ల దీపమై వెలిగిండు, కర్మకైనా జన్మకైనా కదిలొస్తాడు, కలిగినంతలో సాయం అందిస్తాడు జననేత ఉప్పల వెంకటేశన్నో.
జననేత ఉప్పల వెంకటేశన్న.
ఓహో గనాథ పిల్లల గమ్మైనాడే వెంకటేశన్నో, గండ దండై నిలిసి ఆదుకుండమ్మో అన్నమాయన్నో. స్వతంత్ర అభ్యర్థిగా వెంకటేశన్న జెడ్పీటీసీగా గెలిచి రికార్డు సృష్టించే రాష్ట్రంలోనే రెండవ మెజార్టీ జనము దీవెనతోని సాధించినోడమ్మో.
జనము దీవెనతోని సాధించినాడమ్మా.
చారిటబుల్ ట్రస్ట్ పెట్టినాడమ్మో వెంకటేశన్న, విద్యా బుద్ధులెన్నో అందించినాడే అన్నమాయన్నో. గూడు లేనోళ్లకు ఇండ్లు కట్టిస్తుండు, నీటి శుద్ధి కేంద్రమును పెట్టిండమ్మ, పేదింటి బిడ్డల పెండ్లీలు చేసిండు, బడుగు బలహీనుల బాసటయ్యిండమ్మో.
అడుగు బలహీనుల బాసటయ్యిండమ్మా.
ఓహో సొంత ఖర్చులతోని సేవ చేసిండే వెంకటేశన్నో, ఇంటి బిడ్డోలే చూసిండు ఉప్పల వెంకటేశన్నో. కరోనా కాలంలో కన్నీళ్లు తుడిసిండు, అన్నంటే చాలు ఆప్తుడై వచ్చిండు, జనసేవకై జన్మనెత్తినోడన్నా మనసున్న ఉప్పల వెంకటేశన్నో.
మనసున్న ఉప్పల వెంకటేశన్న.
ఓహో నియోజకవర్గ నీడైనాడే వెంకటేశన్నో, కల్వకుర్తి జనుల తోడై నిలిసిండే గన్న మాయన్నో. కల్వకుర్తికే కాంతి వెలుగయ్యిండు, నియోజకవర్గ నీడై తిరిగిండు, పల్లె పల్లె బంధమే అల్లుకున్నాడు జననేత ఉప్పల వెంకటేశన్నో.
జననేత ఉప్పల వెంకటేశన్న.
ఓహో కల్వకుర్తి జనుల గండదండమ్మో వెంకటేశన్నో, గన్న సైన్యమై కదిలిపోదాము జెండెత్తి.
ఉప్పలెంకటేశన్నద గల్లీ గల్లీ బలమైన నాయకుడని పెట్టరలొల్లి, బడుగు బలహీనులకు భరోసా తల్లి. తల ఎత్తి నడిచర తలకొండపల్లి, ఉప్ప వెంకటేశన్నతో గల్లీ గల్లీ. ఉప్ప వెంకటేశన్న బలమైన నాయకుడని తల ఎత్తి నడిచర తలకొండపల్లి, ఉప్ప వెంకటేశన్నతో గల్లీ గల్లీ. కులము మతము ప్రాంతము చూడని మనిషి, మంచితనము ఉంటే చాలు వస్తాడు నడిచి. కష్టాలను అధిగమించి ఎదిగిన వాడు ఎదుటి వారి కష్టమంటే కరిగిపోతాడు. కులము మతము ప్రాంతము చూడని మనిషి, మంచితనము ఉంటే చాలు వస్తాడు నడిచి. కష్టాలను అధిగమించి ఎదిగిన వాడు ఎదుటి వారి కష్టమంటే కరిగిపోతాడు. ఉప్ప వెంకటేశన్న బలమైన నాయకుడని తల ఎత్తి నడిచర తలకొండపల్లి, ఉప్ప వెంకటేశన్నతో గల్లీ గల్లీ. ఇక ప్రజాసేవ ముఖ్యమంటూ కదిలిన వాడు, పదవి కాదు ప్రజలే తన ప్రాణమంటాడు. ఏ పని చేయని పార్టీలు ఎందుకంటాడు, ప్రజల ఎజెండానే తన జెండా అంటాడు. ప్రజాసేవ ముఖ్యమంటూ కదిలిన వాడు, పదవి కాదు ప్రజలే తన ప్రాణమంటాడు. పని చేయని పార్టీలు ఎందుకంటాడు, ప్రజల ఎజెండానే తన జెండా అంటాడు. అరే ఉప్ప వెంకటేశన్న బలమైన నాయకుడని తల ఎత్తి నడిచర తలకొండపల్లి, ఉప్ప వెంకటేశన్నత గల్లీ గల్లీ. విద్యా వైద్యం ఉచితంగా అందిస్తుండు, గూడు లేని పేదలకు గొడుగైనాడు. అన్న పేదింటి చెల్లెకు తను అన్నైనాడు, నిరుద్యోగ యువతకు తను అండగున్నాడు. విద్యా వైద్యం ఉచితంగా అందిస్తుండు, గూడు లేని పేదలకు గొడుగైనాడు. పేదింటి చెల్లెకు తను అన్నైనాడు, నిరుద్యోగ యువతకు తను అండగున్నాడు. అరే ఉప్ప వెంకటేశన్న బలమైన నాయకుడని తల ఎత్తి నడిచర తలకొండపల్లి, ఉప్ప వెంకటేశన్నత గల్లీ గల్లీ. అరే ఉప్పలనే పేరును గొప్పగా చేశాడు, చారిటబుల్ తో బ్రతుకులు మార్చేశాడు. ఉప్పనగా కల్వకుర్తి సింగమయ్యను ఊరువాడ ఒకటి చేయ సిద్ధమయ్యను. ఉప్పలనే పేరును గొప్పగా చేశాడు, చారిటబుల్ తో బ్రతుకులు మార్చేశాడు. ఉప్పెనగా కల్వకుర్తి సింగమయ్యను, ఊరువాడ ఒకటి చేయ సిద్ధమయ్యను. అరే ఉప్ప వెంకటేశన్న బలమైన నాయకుడని తల ఎత్తి నడిచర తలకొండపల్లి, ఉప్ప వెంకటేశన్నద గల్లీ గల్లీ. అరే స్వతంత్రంగా గెలిచినట్టి నవ యువ నేత, సొంత కాళ్ళపై నిలిచిన మన జననేత, కల్వకుర్తి గడ్డ మీద జెండగరేత, ఉప్ప వెంకటేశన్నత కలిసి నడుద్దాం. స్వతంత్రంగా గెలిచినట్టి నవ యువ నేత, సొంత కాళ్ళపై నిలిచిన మన జననేత, కల్వకుర్తి గడ్డ మీద జెండగరేత, ఉప్ప వెంకటేశన్నత కలిసి నడుద్దాం. అరే ఉప్ప వెంకటేశన్న బలమైన నాయకుడని తల ఎత్తి నడిచర తలకొండపల్లి, ఉప్ప వెంకటేశన్నత గల్లీ గల్లీ. బలమైన నాయకుడని పెట్టరలొల్లి, బడుగు బలహీనులకు భరోసా తల్లి. ఉప్ప వెంకటేశన్న బలమైన నాయకుడని తల ఎత్తి నడిచర తలకొండపల్లి, ఉప్ప వెంకటేశన్నత గల్లీ గల్లీ.
తలకొండపల్లిలో పొద్దై పొడిసిండే వెంకటేశన్నో, కల్వకుర్తి కంటి పాపాయ ఉప్పల వెంకటేశన్నో.
తలకొండపల్లిలో పొద్దై పడిసిండే వెంకటేశన్న, కల్వకుర్తి కంటి పాపాయ ఉప్పల వెంకటేశన్న.
బాలయ్య సుగుణమ్మ కడుపులో పుట్టి పట్టుదలతో మెట్టు మెట్టు ఎదిగినాడు. రాజకీయాలల్ల రాటు తేలినాడు. జెడ్పీటీసీగా జనము గుండెల్లో నిలిసిండు.
జెడ్పీటీసీ జనము గుండెల్లో నిలిచిండు.
ఆహా, తలకొండపల్లిలో పొద్దై పొడిసిండే వెంకటేశన్నో, కల్వకుర్తి.